బండి కాదు మొండి ఇది సాయం పట్టండి, పెట్రోల్ ధర మండుతుంది ఎడ్లు కట్టండి. గోపాల గోవింద రావయ్యా లాగయ్యా, బండి కాదు మొండి ఇది సాయం పట్టండి, పెట్రోల్ ధర మండుతుంది ఎడ్లు కట్టండి. గోపాల గోవింద రావయ్యా లాగయ్యా. ఎక్కడికి వెళ్ళాలయ్యా? వెళ్ళినాక చెప్తానయ్యా, చెప్పుకుంటే ఎట్టాగయ్యా, చెప్పుకుంటే తంటాలయ్యా. బండి కాదు మొండి ఇది సాయం పట్టండి, అవునా? పెట్రోల్ ధర మండుతుంది ఎడ్లు కట్టండి. గోపాల గోవింద రావయ్యా లాగయ్యా. అరే ఇంగ్లాండు మహారాణి ఈ డొక్కు కారులోనే ఊరేగి వెళ్ళిందంట. అది చూశాక మోజెక్కి మైసూరు మహారాజు దర్జాగా కొన్నాడట. అది ఎలా మేశారు, నానా పాట పాడారు, ఏగాని ఇచ్చారు, ఎక్కించుకొచ్చారు. ఇది పుట్టాగే ఇట్టాగే నెట్టించుకుంటూనే నెట్టింది ఇన్నాళ్ళట. అది అలవాటు అయ్యిందంట. అరే ఊగిపోతుంది, అసలు ఊడిపోతుంది, బట్టలు లేదండి, దీన్ని మోసుకెళ్ళండి, మీ పెళ్ళిళ్ళు జరగాలిరా నాయనా, మీరు ఊరేగి వెళ్ళాలిరా, ఇది జగన్నాథ రథమేనురా. ఎక్కడికి వెళ్ళాలయ్యా? వెళ్ళినాక చెప్తానయ్యా, చెప్పకుంటే ఎట్టాగయ్యా, చెప్పుకుంటే తంటాలయ్యా. బండి కాదు మొండి ఇది సాయం పట్టండి, అవునా? పెట్రోల్ ధర మండుతుంది ఎడ్లు కట్టండి. గోపాల గోవింద రేనా గోపాల రారా సాయం పట్రా, నెట్టు నెట్టు నెట్టు. అరే కన్నాను పిల్లల్ని, అరడజను కోతుల్ని, చిన్నారి సైన్యాన్ని పేరెట్టాను రామదండని. అరే లంకకెళ్ళింది, అరే రాని తోట వచ్చింది, అరే బ్రిడ్జి కట్టింది, ఇంత ఎవరు చేసింది? మా రామదండునెదిరించి ఏ సైన్యం ఏనాడు గెలిచింది, బతికింది? ఆ ఇది ఊరంతా తెలిసింది. ఈ కారు చూడండి నకరాలు చేస్తుంది, దీనంతు చూడండి ఒక తోపు తొయ్యండి. అరే ఈ కారు కొన్నందుకు ఓ నేనిందర్నీ కన్నందుకు సరిపోయారు తోసేందుకు. ఎక్కడికి వెళ్ళాలయ్యా? వెళ్ళినాక చెప్తానయ్యా, చెప్పకుంటే ఎట్టాగయ్యా, చెప్పుకుంటే తంటాలయ్యా. బండి కాదు మొండి ఇది సాయం పట్టండి, అవునా పెట్రోల్ ద్వారా మండుతుంది ఎడ్లు కట్టండి. గోపాల గోవింద రావయ్యా లాగయ్యా.